హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sadhana vlogs. ఇది వచ్చేసి ఊర్లో మా ఇల్లు అండి. అక్కడికి వచ్చామన్నమాట. ఎందుకంటే ఈ 2-3 డేస్ కూడా హాలిడేస్ వచ్చినాయి కాబట్టి చాలా రోజులు అయిందండి ఊరికి వచ్చని చెప్పి ఊరు వచ్చాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మా ఇల్లు అండి. మేము కష్టపడి కట్టుకున్న ఇల్లు అనమాట. ఇదేంటంటే నాకు ఇక్కడికి వస్తే చాలా ఇష్టం అండి. ఎందుకంటే అసలు సిటీలో మనకి చిన్న వాకిలి అనేది ఉంటుంది ముగ్గు పెట్టుకోవడానికి అని చెప్పి. ఇది ఇక్కడ అనుకోండి చాలా బాగుంటుంది. ప్లస్ ఇంకా ఏంటంటే అక్కడ చాక్ పీస్తో తప్పితే ఇలా ముగ్గు వేసుకోవడానికి ఉండదు, వేసుకున్న ఇంట్లోకి వచ్చేస్తుందని ఇబ్బందిగా ఉంటుంది. ఇక్కడ అనుకోండి చాలా బాగుంటుంది, మనకు నచ్చిన ముగ్గులన్నీ కూడా వేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే అండి, రోజు మా అత్తయ్య వేస్తారు కదా, ముగ్గు అయిపోయిందంట చెప్పింది. అయిపోయింది సాధన అంటే పర్వాలేదు అత్తయ్య, కొంచెం ముందు వేసేస్తానులే అని చెప్పేసి చిన్న ముగ్గు వేశానండి ఈరోజు. లేకపోతే చాలా పెద్ద పెద్ద ముగ్గులు, ముగ్గు గొట్టం కూడా ఉందన్నమాట. దాంతో మొత్తం చుట్టూ కూడా గీతల్లా వేసేసి దాంట్లో పెద్ద ముగ్గు వేస్తాను. ఈరోజు చిన్న ముగ్గు వేసానండి, ఉన్న దాంతో సరిపెట్టాను అనమాట. కానీ ముగ్గు చాలా బాగా వచ్చిందండి. ఇక్కడ కూడా బాగుంటుంది ముగ్గు అయితేనే, చాలా బాగా వచ్చింది. ఇక్కడ కూడా ఇలా ముగ్గులు వేసిన తర్వాత ఈరోజు ఏంటంటే మేము జర్నీ చేసి వచ్చేసరికి 1 గంట అయిందండి. 1 గంటకి వస్తూ వస్తూ కొన్ని బియ్యం కొనుక్కు తెచ్చుకొని, ఇక్కడ అన్నీ ఉండవు కదండి, ఎప్పుడో ఒకసారి వచ్చి వెళ్తూ ఉంటాం కదా. కొన్ని బియ్యం కొనుక్కు తెచ్చుకొని రైస్ కుక్కర్లో రైస్ పెట్టుకొని ఏదో ఒక కూర వండుకొని కడుపు నింపుకున్నామండి. నవ్వు వచ్చిందనమాట. 2 అయింది, ఆకలి బాగా వేసేసింది అనమాట. అలాంటప్పుడే కదండి ఆకలి విలువ తెలుస్తుంది మనకి. బయట హోటల్లో తెచ్చుకున్న సరిగ్గా దొరకవు, ఇంకెందుకని చెప్పేసి ఓ పావు గంట అరగంట కష్టపడితే చాలు అనేసి కొంచెం హెల్తీగా కూడా ఉంటుంది, హైజీనిక్ అని చెప్పి ఇంట్లోనే వంట చేసుకొని కడుపు నిండా తిన్నామండి, నేను పిల్లలు అందరం కలిసి. కానీ అనిపిస్తుంది, ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట. అయ్యో ఎవరైనా ఇలా ఒక్క పూటకు పెడితే బాగుండు, మనకి ఎంత బాగుంటుంది, కొంచెం ఆసరాగా అనిపించేది అని అనుకుంటారనమాట. బట్ అన్నిటికీ మనం కూడా ఇంకొకరి నుంచి ఆశించకూడదు కదండి. వీలైతే మనం ఇంకొకరికి పెట్టాలి తప్పితే ఒకరి నుంచి మనం ఆశించకూడదు. అది తప్పని పరిస్థితుల్లో అయితే తప్పితే మిగతాది ఎప్పుడు కూడా మన మీద మనకెప్పుడు కూడా నమ్మకం అనేది ఉంచుకోవాలి. అండ్ మనల్ని మనం నమ్ముకోవాలండి, అప్పుడే కదా ఎదుటి వాళ్ళు నమ్ముతారు. ఎప్పుడు కూడా మనం ఎదుటి వారి మీద ఆధారపడుతుంటే మనం వాళ్ళకి నమ్మకం అనేది ఎలా కలిగిస్తాము? అలా ఫస్ట్ మన మీద మనం నమ్మకం ఉంచుకోవాలి. మన కాన్ఫిడెన్స్ లెవెల్ ఎప్పుడు కూడా తగ్గకూడదండి. అలాగే చిన్న చిన్న విషయాల్లో కూడా మనం ఆనందం అనేది వెతుక్కోవాలండి. ప్రతి చిన్న దాంట్లో కూడా సంతోషం ఎప్పుడైతే మనం వెతుక్కున్నామో మన జీవితం ఎప్పుడు కూడా బాగుంటుందండి. ఎప్పుడు నేను నమ్మేది ఇదే, అండ్ అలాగే మీకు చెప్పేది ఇదే. రోడ్డు పైన చూస్తున్నారు కదండి, వెహికల్స్ వెళ్తున్నాయి.
అండ్ అలాగే నేను చూస్తున్నారు కదా, ముగ్గులు పెట్టేసి ఎప్పుడూ కూడా నేను భూమికి దండం పెట్టుకుంటానండి, నమస్కారం చేసుకుంటాను. ఎందుకంటే ఆ భూదేవి తల్లే కదండి మనకి ఇంత భూమి ఇవ్వాలంటే. ఆ భూదేవి పూజ ఎప్పుడూ కూడా నిత్యం ఇలా చేసుకుంటే మనకి ఉండడానికి భూమి అనేది ఎప్పుడు కూడా దొరుకుతుందండి. ఇది నా చిన్న నమ్మకం అండి. మీకు కూడా నచ్చితే కనుక మీరు కూడా పాటించండి, తప్పేం లేదు కదండి, సరేనా? చూస్తున్నారు కదండి, డాబా మెట్లు ఎక్కి పైకి వస్తున్నాను అనమాట. ఇక్కడ మా ఆయన ఉన్నారు, ఫోన్ మాట్లాడుకుంటున్నారు. అండ్ చుట్టుపక్కల చూసారా అండి, ఎక్కడ చూసినా కూడా చేలే అండి. ఎందుకంటే మేము ఇల్లు కట్టుకునేటప్పుడు అనుకున్నాం, చుట్టూ మనకు వెనకాల చేలు ఉన్నాయి కదా, చాలా బాగుంటుంది వాతావరణం, మనకు ఆహ్లాదకరంగా ఉంటుంది. ఎక్కడ చూసినా కూడా మన కంటికి పచ్చటి పొలం అనేది కనిపిస్తుంది అని చెప్పేసి మేము ఇలా తీసుకుని మా హస్బెండ్ ఇష్టంగా కట్టుకున్నారండి ఇల్లు వచ్చేసి. అండ్ సన్సెట్ అవుతుంది చూస్తున్నారు కదా, చాలా బాగుందండి. ఎక్కడ చూసినా చుట్టూ దూరంగా మీకు కొండ కనిపిస్తుందా అండి, గుట్ట అక్కడ అనమాట. ఫేమస్ గుడి కూడా ఉన్నట్టుంది అక్కడ, రాయకూరు గుట్ట అంటారు. అండ్ ఇక్కడ సన్సెట్ అవుతుందండి, చాలా చక్కగా ఉంది చూడడానికి. సన్సెట్ అవుతుందండి. నాకైతే అసలు ఎటు చూడాలి, ఎటు ఇంకా కాసేపు ఉంటే బాగుండు, సన్సెట్ అవ్వకుండా ఉంటే బాగుండు అని అంత హ్యాపీగా అనిపిస్తుంది. అసలు చిన్న పిల్లలా మారిపోతానండి, అంత ఎగురుతాను, ఆడుకుంటాను అనమాట. అండ్ ఇక్కడ మాకు చుట్టుపక్కల ఉన్న ఊర్లలో అనమాట గుడి నుంచి పాటలు వినిపిస్తాయండి ఈవినింగ్ అలాగే మార్నింగ్ అనమాట. ఎర్లీ మార్నింగ్ 5:30కి 5 o'clockకి నాకు చాలా ఇష్టం అండి అలా మార్నింగ్ గుళ్ళో పాటలు వినిపిస్తుంటే. చిన్నప్పుడు నాకు ఎలా అవన్నీ రోజులు గుర్తుకొచ్చేస్తాయి అనమాట. ఇక్కడ కూడా పాట వినిపిస్తుందండి, చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, మా పిల్లలు అందరూ కలిసి, పాపం పిల్లలకు కూడా అక్కడ సిటీలో ఇలా ఎగరేయడానికి అది ఉండదు కదండి, ఇక్కడ చక్కగా ఎగరేసుకుంటున్నారు అందరూ పిల్లలు కలిసి. అండ్ నేను కూడా వెళ్ళి నేను ఎగరేస్తానని తీసుకుని వాళ్ళలో కలిసి దారం తీసుకుని ఎగరేస్తున్నాను అనమాట. చాలా పైకి వెళ్తున్నాయండి. మీకు ఇంకా విషయం చెప్పాలా అంటే 10th క్లాస్లో నేను ఒకసారి ఎగరేస్తే అంత పైకి వెళ్ళిందండి. అండ్ సెకండ్ టైం అనమాట, అదే ఫీల్ అవుతున్నాను. అండ్ ఇంకా ఈ చిన్న చిన్న వాటిల్లో కూడా మనం ఆనందం అనేది ఎత్తుక్కుంటే మన జీవితం మొత్తం ఇలా సంతోషంగా ఉంటుందండి. ఆనందం అనేది పెద్ద వాటిల్లోనే దొరకాలంటే చాలా కష్టం అండి. ఇలా చిన్న చిన్న విషయాల్లో, చిన్న చిన్న వాటిల్లో కూడా మన ఆనందం అనేది ఎత్తుక్కుంటే మన ప్రతి క్షణం కూడా ఆనందదాయకంగా ఉంటుందండి. అండ్ గాలిపటం చూసారా అండి, చాలా పైకి వెళ్తుంది అనమాట, చాలా పైకి ఎగురుతుంది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ మీకు చెప్పాను కదా చుట్టుపక్కల గుళ్ళో పాట వినిపిస్తుందని చెప్పేసి, సాయంత్రం మాటలు డాబా మీద చుట్టూ గుళ్ళో పాటలు ఒకసారి మీరు ఊహించుకోండి. మీ చిన్నప్పటి క్షణాలన్నీ కూడా గుర్తుకొస్తాయి. పల్లెటూర్లలో మంచిగా పాట వినిపిస్తుంది, చాలా సంతోషంగా ఆహ్లాదంగా ఉందండి. నేనైతే చాలా ఎంజాయ్ చేస్తున్నాను, మీరు కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ ఇదేనండి ఈరోజుకి వీడియో. ఓకే అండి.